మొదటి నుంచి ఈ టైటిల్ ఇవ్వడానికి జనార్దన్ ఎలా ఉంటాడో మీకు చూపించి ఆ తర్వాత ఈ టైటిల్ ఇవ్వాలని అనుకున్నాం. కానీ మీ అందరికీ టైటిల్ తెలిసిపోయింది, చాలా రోజుల నుంచి అది బయట ఉంది. బట్ స్టిల్ ఒకసారి మీ అందరికీ జనార్దన్ ఎలా ఉంటాడు, తను ఏంటి అనేది చూపించి ఆ తర్వాత మిగతా పని అంతా పూర్తి చేసి మీ అందరి ముందుకు సినిమా తీసుకురావాలనుకున్నాం. నేను కూడా మీలాగే ఫ్యాన్ని. నాకు ఇష్టమైన వాళ్ళందరూ ఈ టీంలో ఉన్నారు. సో నేను విజయ్ గారికి ఫ్యాన్ని, కీర్తి సురేష్ గారికి ఫ్యాన్ని, రాజు సార్కి ఫ్యాన్, ఆనంద్ సార్కి నా ఫస్ట్ సినిమాకి ఆయన నా ఇన్స్పిరేషన్, ఆనంద్ సార్కి ఫ్యాన్. ఇప్పుడు టీంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా ఫ్యాన్ అయ్యాను. వీళ్ళందరితో కలిసి వర్కింగ్ ఆన్ సంథింగ్ అంత బాగా వస్తుంది. వాళ్ళందరూ కలిసి అనుకున్నది అనుకున్నట్టు తీస్తున్నారు. అంత టీంది. సో దీని వెనకాల కూడా అందరూ చాలా కష్టపడ్డారు. ఇది నచ్చితే మీకు ముందు ముందు మేము చేసేదంతా కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకేం మాట్లాడినా ఇంకా ఎక్కువ అవుతుంది. Thank you, thank you so much.
So మీరు వాళ్ళందరికీ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరి ఫ్యాన్స్ మీ ఫ్యాన్స్ అయ్యారు. గ్లిమ్స్ చూసి, సినిమా చూసి ఇంకా థిక్ ఫ్యాన్స్ అవుతారు అనమాట. అండ్ నా I request Sirish గారు టు స్పీక్. ఓకే, నేను రాజు గారిని డైరెక్ట్గా మైక్ ఇచ్చేస్తున్నాను. రాజు గారిని మాట్లాడుతున్నాను.
ఎవరు, నేనా ఈయననా? తీసుకపోరా ఇప్పుడేరా. సో అందరికి నమస్కారం. నేనా? పర్లేదురా బాబు, ఏదో ఒక డైలాగ్ ఇచ్చి కొంచెం నవ్వించావు. సో rowdy janardhana glimpse చూపించడానికి రవికిరణ్ 1 వీక్ నుంచి వర్క్ చేసుకొని వాళ్ళ టీంతో గ్లిమ్స్ కంటే ఒక 3 డేస్ ముందు తను ఒక చిన్న స్టోరీ రివీల్ చేశాడు, దీంట్లో ఎలా చూపించబోతున్నామని. రెండే చెప్పగలుగుతాం, ఎందుకంటే చాలా టైం ఉంది. 2026లో రిలీజ్లోకి వస్తాం కాబట్టి. కొట్టేది మన చేతిలో లేదు, అది మార్నింగ్ షో మళ్ళీ మీరే డిసైడ్ చేస్తారు. కొట్టిస్తారా? Thank you. అంటే ఈ కథ విన్నప్పుడు విజయ్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా చేశాడు. పోతే ఎప్పుడు తన ప్రాపర్ అదర్ లాంగ్వేజ్, తెలుగు స్టేట్స్లో ఉన్న అదర్ లాంగ్వేజ్ మాట్లాడలేదు. ఫస్ట్ టైం విజయ్ దేవరకొండతో ప్రాపర్ ఆంధ్రాలో ఈస్ట్ గోదావరి లాంగ్వేజ్ మాట్లాడిస్తున్నారు. అది ఒక యూఎస్పీ లాగా అనిపించింది ఈ కథ విన్నప్పుడు నాకు. సో అలాగే ఇంత మాస్ ఇప్పటి వరకు బ్లడ్ షెడ్ క్యారెక్టర్ చేయలేదు విజయ్. సో ఎప్పుడు ఒక యూత్ఫుల్గా ఉండే ఒక అర్జున్ రెడ్డి కానీ, గీత గోవిందం కానీ, పెళ్లి చూపులు కానీ అలాంటివి చేశాడు. So out and out mass character, 80s backdrop లో ఉండే ఒక వరల్డ్ని సూపర్ టెక్నీషియన్స్, అందరు టెక్నీషియన్స్ టాప్ టెక్నీషియన్స్, ప్రేమం లాంటి గొప్ప సినిమా తీసిన అలాగే ప్రొడక్షన్ డిజైనర్, మ్యూజిక్ డైరెక్టర్, వీళ్ళందరూ మలయాళం ఇండస్ట్రీ నుంచి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ సినిమా చేస్తున్నారు. అంటే రవి చూసిన ఆ కొత్తదనాన్ని తీసుకురావడానికి టీం అందరూ కష్టపడుతున్నారు. సో వాళ్ళ కష్టాన్ని మేము ఎంకరేజ్ చేస్తుంటే ఇలాంటి ఒక మంచి గ్లింప్స్ వచ్చింది. సో సినిమా కూడా అలా వచ్చే వరకు రవి కష్టపడి చేయించుకుంటాడు, మాతో కూడా అంత డబ్బు ఖర్చు పెట్టిస్తాడు. నాకు అర్థమైపోయింది అది. ఎందుకంటే గ్లింప్స్ తీయడానికి, నన్ను కన్విన్స్ చేయడానికి బడ్జెట్ వేసుకుని వచ్చారు ఒకరోజు. గ్లిమ్స్ కింద ఖర్చు ఎందుకు రవి అన్న, సినిమాలో వాడుతాను సార్ అని సింపుల్గా కన్విన్స్ చేశాడు. సో గుడ్. అంటే ఒక చిన్న సినిమా 50 లక్షలతో ఒక రాజువారు రానివారని ఒక చిన్న సినిమా తీసి ఇండస్ట్రీ అండ్ ప్రేక్షకులు తన సైడ్ తిరిగేలాగా చేసుకోగలిగాడు. అండ్ అంత టాలెంట్ ఉంటే కానీ తర్వాత తన సెకండ్ ఫిలింకి ఒక రైటర్గా ఉండి ఒక మంచి స్క్రిప్ట్ని ప్రేక్షకులకు అందించాడు. సో ఇప్పుడు పెద్ద బాధ్యత పెట్టుకున్నాడు, మంచి టీంతో మీ అందరినీ అలరించడానికి నెక్స్ట్ ఇయర్ 2026లో వస్తాము. సో ఇందాక అన్నారు కదా కొడుతున్నాము అని, ఆ రోజు అనుకుందాము. ఎస్, కొట్టిన రోజు మీరు. Thank you, thank you very much.
Thank you so much. ఏమంటున్నారు మీరు?
డైలాగా నేను చెప్పాలా? కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే. ఎందుకంటే ఈ పోస్టర్ చూపించిన రోజు రవికి నేను చెప్పిన డైలాగ్ ఇది. నాకు చూపించినప్పుడు నేను అప్పుడు ఉన్న మూడికి అదేంటి రవి, కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అంటే నేను సెల్ఫ్గా అప్పుడు ఫైట్ చేసుకుంటున్నా లోపల చేసుకుంటున్నప్పుడు ఈ డైలాగ్ వస్తే చెప్పి అదే రోజు రవికి నాకు సరిపోయే డైలాగ్ రాసేవాడిని.
సార్, అలాగే గ్లిమ్స్ చూసిన తర్వాత
సినిమా డైలాగ్ ఇప్పుడు రవి చెప్తాడు.
Come on, Ravi గారు, రవి గారు, We'll try.
నేను కొంచెం చెప్తాను, మిగతాది మీరు చెప్పండి.
Perfect.
కళింగపట్నంలో ఇంటికో నేను రౌడీనని చెప్పు తిరుగుతాడు, కానీ ఇంటి పేరునే రౌడీగా మార్చుకున్నాడు ఒక్కడే ఉన్నాడు, Janardhana, rowdy Janardhana.
Thank you so much. Raju గారు చెప్పినట్టు కత్తి నేనే నెత్తురు నాదే యుద్ధం నాతోనేలాగా గ్లింప్స్ చూసిన తర్వాత అర్థమవుతుంది రికార్డ్స్ మీవే, కలెక్షన్స్ మీవే, బ్లాక్ బస్టర్ సక్సెస్ మీదే ఈ సినిమాది అని. అండ్ ఎస్, ఆలస్యం చేయకుండా మనం Q&A start చేసేద్దాము. I request please mics pass చేయండి. And for Q&A session I request
మిత్రులు ఆల్రెడీ మా మీడియా మిత్రులకి మా పిఆర్ఓ ద్వారా కమ్యూనికేషన్ అయింది కదా, మనం బార్డర్లు దాటకూడదు, మన బార్డర్లో మాట్లాడుకుందాం.
ఈ చిత్రానికి సంబంధించి ఈ గ్లింప్స్ కి సంబంధించిన ప్రశ్నలు అడగండి. Thank you. And for Q&A session I request director గారిని, ప్రొడ్యూసర్స్ ని ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. Yeah, Anand ji and Dino Shankar ji, please have seats.
Raju గారు, నిజంగా గ్లింప్స్ చాలా బాగుంది.
Thank you.
కాకపోతే దిల్ రాజు అనగానే ఒక ఫ్యామిలీ, ఒక టచ్ ఉన్న ప్రొడ్యూసర్. మీ బ్యానర్ నుంచి ఇంత రక్తపాతం ఉన్న సినిమా బహుశా రాలేదేమో.
అంటే సొసైటీలో ఇప్పుడు బ్లాక్ బస్టర్స్ అవుతున్న సినిమాలన్నీ ఎలాంటివో ప్రేక్షకులకు నచ్చుతున్నాయి, చూస్తున్నాం కదా. వాళ్ళ దారిలోకి రాలేదనుకో మేము మా దారి వెతుక్కోవాల్సి వస్తుంది. అందుకే వాళ్ళ దారిలో డైరెక్టర్ చెప్పిన రూట్లో మేము వచ్చేస్తాం.
అంటే ట్రెండ్ ఫాలో అవ్వాల్సింది అంటారు ఇంత పెద్ద ప్రొడ్యూసర్.
ట్రెండ్ ఫాలో అవ్వలేదనుకో మనం వెనుకబడిపోతాం కాబట్టి ట్రెండ్ ఎలా ఉంటే దాన్ని చూసి ఫాలో అవ్వాలి.
సార్.
అరే టైం ఉందిరా బాబు, ఆగు.
ప్రేమలో యుద్ధం, యుద్ధంతో రొమాన్స్, చాలా క్వైట్ ఆపోజిట్ క్యాప్షన్ పెట్టుకుని వచ్చారు మీరు. ఎలా సాధ్యమైంది సార్ ప్రేమలో యుద్ధం చూపించి యుద్ధాన్ని ప్రేమలో మార్చడం?
రెండు ఒకటే సార్, నాకు తెలిసి రెండు ఒకటే. ప్రేమలోనే చాలా పెద్ద యుద్ధం ఉంది. ప్రతి యుద్ధం వెనకాల ఒక ప్రేమ ఉంటుంది కాబట్టి ఆ రెండు ఒకటే అని నేను బిలీవ్ చేస్తాను. మేబీ అందుకే ఆ రెండు ఉన్నట్టున్నాయి లోపల.
మీరు ఒక ఫ్యాన్ బాయ్గా విజయ్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటారు అంతే కదా? ఫస్ట్ సిట్టింగ్ విజయ్ గారితో కథ చెప్పినప్పుడు, కథ అయిపోయిన తర్వాత ఆయన ఫస్ట్ ఫీలింగ్ ఏంటి? ఫస్ట్ ఆయన చెప్పిన మాట ఏంటి?
అది actually very personal things, very personal space. ఆయన మాటల్లో చెప్పలేదు ఇమ్మీడియట్గా.
కాసేపు he lived in that character. చెప్తున్నప్పుడే, ఆయన వింటున్నప్పుడే ఆయన క్యారెక్టర్లో బిహేవ్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే ఫస్ట్లో ఇలా నాట్ చేస్తున్న మనిషి తర్వాత నేను చెప్తున్న సీన్కి రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు, క్యారెక్టర్లో రియాక్ట్ అవ్వడం స్టార్ట్ చేశారు. నేను అక్కడి నుంచి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను నేరేషన్లో. ముందు కొంచెం నాకు నెమ్మదిగా స్టార్ట్ అయినా కానీ ఆయన ఎంజాయ్ చేసే తీరుకి నాలో ఎనర్జీ పెరిగింది, కొంచెం నేరేషన్ కొంచెం బెటర్ అయింది. అంతా అయిన తర్వాత కాసేపు ఆయన సైలెంట్ ఉన్నారు. ఆ తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాం కానీ but I enjoy that silence. ఆ కాసేపు ఆ సైలెన్స్లో నేను నాకు కావాల్సిన మాటలు ఎత్తుకున్నాను. అది that is the beautiful moment.
ఇప్పుడు rowdy janardhan అన్నది ఇప్పటివరకు దాచగలిగారు మీరు, కానీ ఇదివరకే ఆ టైటిల్ బయటకు వచ్చేసింది. అలా బయటకు వచ్చేసిన తర్వాత ఫ్రెష్ మూమెంట్ మనం ఇవ్వలేకపోతున్నాం ఫ్యాన్స్కి అన్న బాధ ఏమైనా ఉండేదా అప్పట్లో?
ఒక్క 2 నిమిషాలు కంగారు పడ్డాను సార్. అది బయటకంటే రాజుగారు లీక్స్, అది వేరే ఎవరైనా చేసి ఉంటే బాధపడేవాడేమో. రాజుగారు చేసేసరికి కొంచెం సారే చెప్పారు కాబట్టి కొంచెం అఫీషియల్గా చెప్పినట్టే అనిపించింది. బయట ఎవరైనా చేసి ఉంటే కొంచెం ఎక్కువ కంగారు పడి ఉండేవాడిని. కొంచెం అఫీషియల్గానే అనౌన్స్ చేశారు అనిపించింది. బట్ ఇమీడియట్గా తొందరగా ఇవ్వాలనుకున్నాం, కొంచెం షూట్లో పడి కొంచెం లేట్ చేసాం. యాక్చువల్లీ నాకు ముహూర్తం జరగడానికి ముందే ఈ వీడియో ఇచ్చి ఆ తర్వాత షూట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. బట్ అప్పుడు కుదరలే, కొంచెం ఇమీడియట్గా షూట్కి వెళ్ళాలనుకోవటం, తర్వాత షూట్ హడావుడిలో పడిపోయి ఇప్పుడు కొంచెం లేట్ అయింది. కానీ మొత్తం మీద ఇప్పటికి కూడా అసలు rowdy janardhan అంటే ఏంటో అర్థమైందని అనుకుంటున్నాను.
విజయ్ దేవరకొండ ఆయన నోట్లోంచి ఈస్ట్ గోదావరి స్లాంగ్ వస్తున్నప్పుడు ఫస్ట్ విజువల్ మీ కళలో పడి ఉంటుంది. అది ఎలా అనిపించింది సార్? ఎంత బ్యూటీగా మలచగలిగారు?
అది ఒక్క రోజులో జరిగింది కదా సార్. ఇద్దరం కలిసి మొదలు పెట్టాం కదా. ప్రతి అక్షరం ప్రతి పదం ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని, హీస్ టూ పర్టికులర్, నేను ఎలా మాట్లాడానో అలాగే రావాలి అని ఆయన చాలా పర్టికులర్ ఉన్నారు మొదటి నుంచి. రాజుగారు కానీ విజయ్ గారు కానీ ఒక అక్షరం కూడా వేరేలా రావడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల నేను కొంచెం ఎక్కువ డిస్కస్ చేసి ఆయన ఎక్కువ నేర్చుకొని, బట్ మీరు అన్నట్టు బ్యూటిఫుల్ మూమెంట్ ఏంటంటే this is scene సినిమాలో 8 minutes కంటిన్యూస్గా మాట్లాడే సీన్ ఉంది. ఫస్ట్ డే అదే షూట్, ముందు వర్క్షాప్ అయింది, అన్నీ అయ్యాయి అని బాగా మాట్లాడుతున్నారు, ఎక్సైటెడ్ ఉన్నాను. బట్ షూట్కి ఒక రోజు ముందే వెళ్ళాం మేము, మహారాష్ట్రలో షూట్ చేసాం. ఒక రోజు ముందే ఆయన సెట్కి మేము అక్కడ వర్క్ చేస్తున్నాం ఇంకా రేపటికి వచ్చి అక్కడ ఏ లొకేషన్ అయితే షూట్ చేస్తున్నామో అక్కడ కూర్చొని ఆయన డైలాగ్స్ చెప్పడం మొదలుపెట్టారు. సో ఆ మూమెంట్ అంటే నేను ముందు ఎంత వర్క్షాప్ చేసినా కానీ ఆ మూమెంట్ వింటున్నప్పుడు నాకు షూట్ కంటే ముందు రోజే అది బాగా అనిపించింది, చాలా కాన్ఫిడెంట్గా అనిపించింది. I'm enjoying ఏమైతే జరుగుతుందో.
అంటే ఇందాక మీరు అన్నారు కదా ట్రెండ్ ఫాలో అవ్వాల్సిందే మేము తప్పదని చెప్పి, సో వైలెన్స్ గురించి. బట్ సినిమాలో వరకు జరగని రెండు జరిగింది. ఇందులో జనరల్గా ఫ్యాన్ వార్స్ వీటికి కొంచెం దూరంగా ఉంటారు మీరు. ఒక ఫ్యాన్ వార్ ట్రిగర్ డైలాగ్ ఒకటి ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు వాడిన పదం ఒకటి. జనరల్గా చాలా డిస్కషన్ జరుగుతుంది, ఏంటి ఇంత ఈజీగా వాడేస్తున్నారు ఆ పదం అని చెప్పి. మామూలుగా అయితే అడిగేవాడు కదా, మీ డైరెక్టర్ కూడా డైలాగ్ చెప్పమంటే ఆ ఒక్క పదం చెప్పడానికి ఇబ్బంది పడ్డాడు ఆయన.
సో
అంటే రాసిన ఆయన ఇబ్బంది పడే డైలాగులు
అంటే ఇక్కడ ఆయన నోటి నుంచి అలా చెప్పడం ఇష్టపడకపోయి ఉండొచ్చు. సినిమా క్యారెక్టర్ని బట్టి బిహేవ్ చేస్తారు కాబట్టి సినిమా క్యారెక్టర్ బట్టి చెప్పుంటాడు. ఇంకా రవి చెప్తే బాగుంటుంది దానికి.
సార్, నేను చదువుకున్న మనిషిని. ఇక్కడ ఇంతమంది యంగ్ పీపుల్ ఉన్నారు, రెచ్చగొట్టడానికి నేను ఏమైనా మాట్లాడచ్చు, కానీ నేను అది కరెక్ట్ కాదని నాకు తెలుసు. అలాగే మీడియా ఉన్నారు, ఇంతమంది ముందు అలాంటి పదం యూజ్ చేయకూడదు అనే సంస్కారం ఉంది. కానీ ఆ పాత్ర మనకి కర్ర పట్టుకున్నాడు ఎన్ని బూతులు మాట్లాడతాడో తెలుసు, కత్తి పట్టుకున్నాడు, ఒళ్ళంతా రక్తం పూసుకున్నాడు, అంతకంటే పద్ధతిగా ఎలా మాట్లాడతాడు అనేది అర్థం కాదు.
జనరల్గా మీరు చాలా రెస్పాన్సిబుల్గా నేను చెప్తే ఇక్కడ అందరూ బిస్కెట్ ఉన్నారు కదా, కానీ రవికిరణ్ గారి కంటే కూడా సినిమా అనేది ఇంకా పవర్ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్ కదా.
లేదు సార్, అది ఇప్పుడు ఆ పాత్ర ఇప్పుడు దేశం కోసం పోరాడే పాత్ర అనుకోండి సార్, ఆయన ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అప్పుడు అలాంటి మనిషి ఇలాంటి పదాలు మాట్లాడితే అది కరెక్ట్ ఏమోనని వీళ్ళందరూ తీసుకోండి. ఆ మనిషి ఎలా ఉన్నాడో చూశారు కదా, అలాంటి పాత్రని ఆ పాత్రని ఆ పాత్రలాగే చూడాలని నా ఉద్దేశం.
అండ్ ఇంకొకటి, విజయ్ గారి సినిమాల్లో జనరల్గా స్లాంగ్ విషయంలో కొద్దిగా మిక్స్డ్ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి ప్రెస్, కొంచెం ఆయన వేరే స్లాంగ్ వస్తూ ఉంటుంది అని చెప్పి.
తెలంగాణ స్లాంగ్ వస్తుంది.
తెలంగాణ స్లాంగ్
ఎక్కువ మాట్లాడే హైదరాబాద్ బేస్డ్ కదా విజయ్, అలా మాట్లాడతాడు.
అంటే ఏ క్యారెక్టర్లో అయినా సరే వేరే స్లాంగ్ కనిపిస్తూ ఉంటుంది ఆయన. సో దాన్ని ఎలాంటి కేర్ తీసుకున్నారు?
చాలా కేర్ తీసుకున్నాను సార్ మొదటి నుంచి. నాకంటే కూడా ఆయన ఎక్కువ కేర్ తీసుకున్నారు. అది అంటే ముందు వాటి గురించి కాదు, నేను నేరేషన్ ఇచ్చినప్పుడే నేను ఒక పర్టికులర్ యాసలో ఆయనకి నేరేషన్ ఇచ్చాను. ఆయనకి అది నచ్చింది, రాజుగారికి కూడా అదే నచ్చింది. మొదటి నుంచి కథ ఎంత బాగుందో ఇది కూడా అంత బాగుంది, ఈ డైలాగ్స్లో ఉన్న యాస అంత బాగుంది, దాన్ని అస్సలు లూజ్ అవ్వకూడదు మనం. ఈ విషయంలో వెరీ పర్టికులర్ ఉండాలి నువ్వు అని రాజుగారు నాకు అదే చెప్పారు, విజయ్ గారు కూడా చెప్పారు. సో ఆయన నుంచి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, శ్రద్ధ ఉంది కాబట్టి అది ట్రాన్స్లేట్ అవుతుంది స్క్రీన్ పైన. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాము ఆయన అలా మాట్లాడుతుంటే. It's so accurate. ఇప్పుడు ఇప్పుడే చెప్పడం కొంచెం అది కానీ, బట్ నేను అక్కడ పుట్టి పెరిగిన, ఎవరైనా యాస వేరేలా మాట్లాడితే నాకు తెలిసిపోతూ ఉంటుంది, ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కిరించినట్టు అనిపిస్తుంది. కానీ ఆయన మాట్లాడితే చాలా బాగుంది వినడానికి.
సురేష్ గారు, సార్ మామూలుగా ఇండస్ట్రీకి ఆల్మోస్ట్ కింగ్ అంటారు ఆయన, దిల్ రాజు కాబట్టి కింగ్ అంటారు.
ఒకప్పుడు.
సార్ ఎప్పుడు అంటే కొత్తగా తగ్గేదే ఉండదు, బట్ సంక్రాంతి వస్తుందంటే శిరీష్ గారే కింగ్ నైజాంలో. సో సంక్రాంతి 5 సినిమాల్లో 4 సినిమాలు మీరే చేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్,
No, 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 no. నేను ముందే మీకు చెప్పాను, ఓన్లీ rowdy janardhana గురించి మాట్లాడు. నెక్స్ట్.
రాజుగారు, బేసిక్గా ఇప్పుడు కోసము స్పెషల్ బడ్జెట్ పెడుతున్నారు, ఒక ఇంప్రెషన్ కోసం అంటున్నారు. మీరు కూడా ఇప్పుడు చెప్పారు ఇంత బడ్జెట్ అనే షాక్. మీరు ఓపెన్గా చెప్తారు కాబట్టి అడుగుతున్నా, అసలు ఏంటి ఎంత బడ్జెట్ అయింది, ఎంత ఈ విజువల్స్ అచీవ్ చేయడానికి వెళ్ళింది?
అంటే విజువల్ ఖర్చు ఒక రోజు ఖర్చే, ఒక రోజు షూటింగ్ మాకు ఎంతైతే స్పెండ్ చేస్తాం అంతే. సో జనరల్గా దానికి మేము చాలా ఆలోచిస్తాము, ఏంటి రవి ఒక రోజు నాకు షూటింగ్ పెరుగుతుంది అంటే రవి వచ్చినది చాలా సింపుల్గా కన్విన్స్ చేసి వైట్ షాట్ ఉంది కదా సార్, ఆ సినిమాలో షాట్ అదే వాడుతున్నాను, అంతకు ముందు మట్టికే హాఫ్ డే షూట్ దీనికోసం స్పెండ్ చేస్తున్నాను, అది సినిమాలో వాడే షాట్.
బడ్జెట్ అదే మీరు ఓపెన్గా చెప్తారు.
ఒక రోజు కలెక్షన్, ఒక రోజు ఎక్స్పెండిచర్ అన్నాను కదా, ఈ సినిమా ఎన్ని రోజులు తీస్తే అందులో ఒక రోజు ఎక్స్పెండిచర్.
రవి గారు, మీ ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయ్యి చాలా ఇయర్స్ అవుతుంది. మధ్యలో మీరు షో రన్నర్గా అదే రైటర్గా చేశారు, బట్ చాలా గ్యాప్ ఉండింది మీకు. అందరు బేసిక్గా చెప్తారు గ్యాప్ తీసుకోలేదు వచ్చిందని. ఏంటి ఈ స్టోరీతో కూడా మీరు ఎక్కువ ట్రావెల్ అయ్యారు, నేను చాలా ఇయర్స్ నుంచి rowdy janardhan rowdy janardhan అని చెప్తున్నారు ఇండస్ట్రీలో కూడా మీకు. సో ఎప్పటి నుంచి ట్రావెల్ అయ్యారు, ఈ గ్యాప్ ఎందుకు, ఇంత గ్యాప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇది గ్యాప్ తర్వాత రావట్లేదు సార్, నా మొదటి సినిమా కొంచెం తొందరగా వచ్చింది. నేను అది సినిమా మొదలు పెట్టాను, నేను ఒక వెబ్ సిరీస్ తీద్దాము, దాని నుంచి వర్క్ నేర్చుకుందాము, ఆ తర్వాత ఈ కథ చెప్పాలి అని ఉంది. అనుకోకుండా బాగా వచ్చిందని అందరూ కలిసి దాన్ని ఆ టీం అందరూ కలిసి దాన్ని సినిమా చేశారు. సో టెక్నికల్ ఇది నా ఫస్ట్ సినిమా, అది యాక్సిడెంట్. సో దీనికి నేను ఇంకా నేర్చుకోవాలి అని అనుకున్నానండి. ఎక్కువ టైం ఎందుకు తీసుకున్నానంటే ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది. రైటింగ్లో కానీ షూటింగ్లో కానీ చాలా తెలుసుకోవాలి. ఫస్ట్ సినిమా అయిన వెంటనే అర్థమైంది నాకు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అండ్ ఈ క్యారెక్టర్తో మీరు అన్నట్టు నేను చాలా రోజులు జర్నీ చేశాను, ఇయర్స్, 5 ఇయర్స్ నుంచి ఈ కథ మీద ఉన్నాను, ఈ క్యారెక్టర్తోనే ఉన్నాను. అండ్ మధ్యలో అశోకవనం చేశాను, కానీ నేను అశోకవనం డైరెక్ట్ చేయకపోవడానికి కారణం కూడా ఇదే, ఇదే నా నెక్స్ట్ సినిమా అవ్వాలి అని దానికి వేరే డైరెక్టర్ అనుకున్నాం. బట్ కొంచెం టైం పెట్టాల్సి వచ్చింది అశోకవనంకి, కానీ మిగిలిన టైం మొత్తం ఈ 6 ఏళ్లలో ఒక సంవత్సరం అశోకవనానికి పక్కన పెడితే 5 ఏళ్ళు ఈ కథ మీద ఉన్నాను.
గ్లిమ్స్ అయితే చాలా బాగుంది. అండ్ వన్ క్వశ్చన్, వీడీ గారు ఎగ్జైట్ అయిన పాయింట్ ఏంటి? లైక్ ఈ క్యారెక్టరైజేషన్ లేదంటే స్టోరీయా లేదంటే స్లాంగ్ ఎక్కువ ఎగ్జైట్ అయింది?
Everything sir, everything, everything. మొదటి లైన్ నుంచే ఆయనలో ఎగ్జైట్మెంట్ చూశాను. క్లైమాక్స్ పూర్తయిన తర్వాత లాస్ట్ డైలాగ్ చెప్పినప్పుడు కూడా అదే ఎగ్జైట్మెంట్ చూశాను. అంటే నాకు తెలిసి మేబీ ఆయన ఆన్సర్ చేయాలి, నాకు తెలిసి ఆయనకి మొత్తం నచ్చింది. It's not just the character, not the యాస, ఇంకా చాలా ఉంది చూడాల్సింది. It's not just this blood and fire, ఇంకా చాలా ఎమోషన్ ఉంది, సోల్ ఉంది, అవన్నీ ఎక్కువ ఆయనకి ఇష్టం. అండ్ it's very personal అని ఆయనకి తెలుసు, అది ఆయనకి ఎక్కువ కనెక్ట్.
5 years స్టోరీతో ట్రావెల్ అయ్యారు. ఒక రచయితకి మామూలుగా అన్ని సంవత్సరాలు ఖాళీ చేస్తే ప్రేమ ఎక్కువైపోద్ది రాసుకున్న ప్రతి సన్నివేశం మీద, సందర్భం మీద. సో ఎంతవరకు స్ట్రిక్ట్గా ఉండగలిగారు? రాసుకున్న ప్రతి సన్నివేశాన్ని, రాసుకున్న ప్రతి డైలాగ్ సినిమాలో పెట్టడానికి కుదరకపోవచ్చు చాలా. సో ఆ విషయం ఎంతవరకు స్ట్రిక్ట్గా ఉంది?
అంటే రైటింగ్ దానికి 2 ఏళ్ల నుంచి మేము వర్క్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ 2 years నుంచి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా రవి టీం, నేను, అందరం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ బెస్ట్ సినిమా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఆయన 5 years నుంచి మోస్తున్నది స్క్రీన్ మీద ఎలా తీసుకురావాలనే ఓల్డ్ టీం ప్రయత్నం.
సార్ రాజు గారు,
రైటింగ్ దగ్గరే రైటర్ అయిపోతుంది కదా సార్. డైరెక్టర్ వచ్చిన తర్వాత కొంచెం బ్రూటల్గా ఏది అవసరం ఏది అవసరం లేదు అనేది డిస్కస్ చేసుకుని ముందుకెళ్తాం. ఆ లవ్ క్యారెక్టర్ మీద, కథ మీద తప్ప సీన్స్ మీద, డైలాగ్స్ మీద కాదు.
సార్ డైరెక్టర్ గారు, సార్ విలన్ ఎవరనేది అందరూ ఎదురు చూస్తున్నారు, ఎవరు ఉండొచ్చు సార్ వీడికి?
ఇలాంటి వీడియోతో అనౌన్స్ చేస్తాం సార్. ఆయన కూడా
సర్ప్రైజ్ ఉండొచ్చా?
ఈసారి లీక్ వద్దని రాజు గారు చెప్పాను నేను.
సర్ప్రైజ్ ఉండొచ్చా?
ఉండదు సార్.
సార్ రాజు గారు, సార్ రాజు గారు చెప్పండి సార్, కొంచెం సర్ప్రైజ్ ఉండొచ్చా విలన్?
డైరెక్టర్ చెప్పాడు కదా సార్,
మీరు చెప్పేస్తారు సార్.
అదిదా సర్ప్రైజ్.
ఇప్పుడు విజయ్ క్యాలిబర్కి, కెపాసిటీకి, తన ఫ్యాన్ బేస్కి తగ్గ సినిమా చేయట్లేదని కొంచెం అసంతృప్తి ఫ్యాన్స్లో ఉంది. వాళ్ళ ఆకలిని ఈ సినిమా ఎంతవరకు తీరుస్తుంది sir rowdy Janardhan?
Full meals. So అంటే బేసిక్గా చెప్పాను కదా, ఎప్పుడు ఒక హీరోకి తను చెయ్యని క్యారెక్టర్లో ఇమిడినప్పుడు మనం సినిమా చూసేటప్పుడు అది మనం కొత్తగా ఫీల్ అవుతాం. Not only fans, ఫ్యాన్స్కి డబుల్ మీల్స్ అవుతుంది, మనకు ఫుల్ మీల్స్ అవుతుంది. సో ప్రేక్షకుడుగా మనం ఆ సినిమాను ఆస్వాదిస్తాం. అదే rowdy janardhana.
రాజు గారు, కుర్రాడు కొత్తగా ఉన్నాడు, కొంచెం చిన్నగా ఉన్నాడు, మరి ఎక్కువ బడ్జెట్ అంటున్నారు, చూసుకున్నారా నిన్ను?
58 సినిమాలు తీసి 12 మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసిన మా తెలియదా?
అంటే ఇంతకుముందు కూడా ఇలాగే అన్నారు, అందుకని కొంచెం చూసుకున్నారు.
ఇంతకుముందు ఇంత భారీ సినిమా ఏ కొత్త డైరెక్టర్ చేతిలో పెట్టలేదుగా. అంటే 58లో ఎన్నో అద్భుతాలు కూడా క్రియేట్ చేశాంగా. ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సినిమాలు చిన్న సినిమా తీసిన డైరెక్టరే కదా. సో వాళ్ళు ఎప్పుడైతే కథ చెప్తారో వాళ్ళు ఎంత మట్టుకు ఇన్వాల్వ్ అయ్యి చేశారనే దాని మీద రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చే వరకు నేను ఏం మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు ఏం మేము అద్భుతాలు వాళ్ళు మీసాలంటే కూడా వద్దురా బాబు మానేసే వరకు ఆగండి అంటున్నాం. మాకు క్లారిటీ ఉంది, ఆయన తీయగలుగుతాడు.
డైరెక్టర్ గారు, ఇప్పుడు ఈస్ట్ గోదావరి బ్యాక్ డ్రాప్ అని చెప్పారు కదా, 80s back drop. మరి మీరు మలయాళం వాళ్ళని తీసుకొస్తే వాళ్ళన్ని ఈస్ట్ గోదావరి బ్యాక్ డ్రాప్, ఆ అంబియన్స్ అవన్నీ తీసుకురాగలరా?
నేనున్నాను కదా సార్ గోదావరి.
వాళ్ళు మీరున్న వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి కదా.
లేదు సార్, వాళ్ళు నాకు చాలా ఇష్టమైన టెక్నీషియన్స్, చాలా గొప్ప టెక్నీషియన్స్. ఆ టెక్నీషియన్స్ యూనివర్సల్ సార్. వాళ్ళు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు.
ఈస్ట్ గోదావరి సినిమా అంటే ఈస్ట్ గోదావరి నుంచి ఒక సినిమాటోగ్రఫీ తీసుకురావాలంటే చాలా కష్టం. నాకేంటంటే ముఖ్యంగా మా సినిమాటోగ్రఫర్ ఆయన ప్రేమను తీశారు. నేను ఫస్ట్ ఫిల్మ్ ఎలా తీసాను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. ఆయన ఫ్రేమ్స్ ఎలా పెట్టుకొని నేర్చుకొని ఎలా తీయాలి అని డిస్కస్ చేసి సినిమా తీశారు. సో ఈసారి అవకాశం కుదిరింది కాబట్టి రాజుగారిని అడిగి ఆయన్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఆయన కథ చాలా నచ్చింది. ఇప్పటివరకు ఆయన ఎప్పుడు తెలుగు సినిమాలు చాలానే కథలు విన్నారు ఆయన, బట్ ఫార్చునేట్లీ ఈ కథ నచ్చి ఆయన ఫస్ట్ టైం తెలుగుకి వస్తున్నారు. అలాగే మిగతా టెక్నీషియన్స్ కూడా there universal వాళ్ళకి.
కానీ మన ఇవన్నీ నువ్వు నోట్ చేసుకొని మార్నింగ్ షో అయ్యాక మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టినప్పుడు అడగాల్సిన క్వశ్చన్స్ ఇప్పుడు అడుగుతున్నావు.
సరే, ఇప్పుడు శిరీష్ గారు ఎందుకు మాట్లాడనివ్వట్లేదు మీరు? శిరీష్ గారు అసలు మాట్లాడనివ్వట్లేదు ఎందుకు? మళ్ళీ ఏదైనా
నేను మాట్లాడితే దాంట్లో ఏం వెతుకుదామని ట్రై చేస్తున్నావు నువ్వు. నాకు తెలియదా?
సార్, డైరెక్టర్ గారు, సార్, మీ ఫస్ట్ సినిమా రాజావారు రాణివారు కానీ తర్వాత అశోకవనంలో అర్జున్ కళ్యాణ్ మీ రైటింగ్ కానీ చాలా సాఫ్ట్ రైటింగ్, మంచి కాఫీ తాగుతున్న ఫీల్ అయితే వస్తుంది. ఇది ఇన్బిల్టా, మీలో ఉన్న ఇన్బిల్టేనా స్టోరీ ఇది?
ఈ ఒరిజినలా?
లేదు సార్, ఈ కథలో కూడా అలాంటి సెన్సిబుల్ రైటింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ లేయర్ కూడా ఉంది, అది కూడా మీరు తొందరలోనే చూస్తారు.
అది ఎక్కడ మిస్ కాకుండా చూసుకున్నాను. ఎమోషన్ ఎక్కడ మిస్ కాదు. అది ఇందాక అన్నట్టు it's not just the blood and fire, చాలా ఎమోషన్ సోల్ కూడా ఉంది.
Next too early to reveal.
రాజు గారు, ఫస్ట్ కమిట్మెంట్ ఉందండి వీడితో రెండు సినిమాలు, ఒకటి ఫ్యామిలీ సినిమా, ఒకటి మాస్ యాక్షన్ సినిమా అని.
లేదు, ముందు అనుకోలేదు. పోతే ఆ సినిమా జరుగుతున్నప్పుడే ఈ కథ నాకు రవి చెప్పడం జరిగింది. ఆ సినిమా ఓకే అయిన తర్వాత షూటింగ్ మధ్యలో గుర్తులేదు కానీ అప్పుడే చెప్పాడు. అప్పుడు 3.5 అవర్స్ నాకు ఈ కథ నరేషన్ ఇచ్చాడు. అప్పుడే విజువల్గా ఇందాక ఎవరు అడిగారు కదా, అంత డీటెయిల్గా నరేషన్ ఇచ్చాడు నాకు. ఇచ్చినప్పుడే ఈ క్యారెక్టర్ కానీ ఆ బ్యాక్డ్రాప్ కానీ అందులో ఉన్న ఎమోషన్స్, కత్తి నేనే నెత్తురు నాదే యుద్ధం నాతోనే, దాంట్లోనే కథ ఉంది.
2026 డిసెంబర్లో రిలీజ్ చేయాలంటే ఇంకా 1 ఇయర్ మీకు షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఉంది.
ఇప్పుడు
అంత టైం ఎందుకు తీసుకుంటున్నారు?
ప్రతి ఒక సినిమాని ఆ బ్యాక్డ్రాప్లో ఇందాక ఇంతమంది టెక్నీషియన్స్తో ప్రాపర్గా ప్రేక్షకులకు ఇవ్వడానికి టైం పడుతుంది. ఇంకా ఇలాంటి సినిమా
ఈ గ్లింప్స్ చూసిన తర్వాత నాని
సంబంధం లేదు, అసలు సంబంధం లేదు. ఇది వేరే 1980s బ్యాక్డ్రాప్లో ఈస్ట్ గోదావరిలో జరిగే కథ.
రాజు గారు, అంటే ఈ సినిమా అయినాక ఇంకో సినిమా చేస్తారా, ప్యారలల్గా ఇంకో సినిమా ఏమైనా స్టార్ట్ చేస్తారా మీరు?
అంటే అర్థం కాల.
అంటే ఇప్పుడు ఎల్లమ్మ ఏవేవన్నీ ఉన్నాయి కదా.
2026లో 6 సినిమాలు వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాం. ఎస్వీసీ నుంచి 2026లో ఎస్,
రిలీజ్ అవుతున్నాయా? షూటింగ్ లో ఉన్నాయి ఇప్పుడు.
అన్ని ఒకటి ఒకటి చెప్తాను.
సార్ రాజు గారు, సార్
సంక్రాంతి బరిలో మనం ఏమైనా ఉన్నామా? సంక్రాంతి బరిలో మనం ఏమైనా ఉన్నామా?
27 సంక్రాంతి,
26
26 సంక్రాంతి 2 వారాల్లో ఉంటే సినిమా అనౌన్స్ కదా ఇప్పటి వరకు.
నేను అన్నది మీరు డిస్ట్రిబ్యూషన్ అది ఉంది కదా,
అవన్నీ జరుగుతూ ఉంటాయి, అవి వేరే.
అదే అడుగుతున్నాను నేను. ఉన్నామా మనం?
rowdy janardhana టాపిక్ మాట్లాడాలి, అది కాదు.
రాజు గారు, రాజు గారు,
శిరీష్ గారికి ఏమంటే చెప్తారు పోనీ.
శిరీష్ గారు నోటి మీద ప్లాస్టర్ వేసేసారు. సార్ రాజు గారు,
అంటే మీరు ఏ దాని మీద అయితే ఉన్నామో దాన్ని మనం ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయకపోతే
సార్ ఒకటి నిజమే, మీరు అన్నది ఏంటంటే సినిమాని తీసుకెళ్ళాలి. మేము సెలబ్రిటీ, ఇప్పుడు ఒక రాజుగారు లాంటి రేర్ సెలబ్రిటీ బయటకు వచ్చినప్పుడు ఆయన చుట్టూ జరిగేవి కూడా తీసుకెళ్ళాలి. ఇది కూడా మా పనే కదా.
నేను దానికోసం సపరేట్గా ప్రెస్ మీట్ పెడతా, రేపే పిలుస్తా.
మీరు పెట్టరు కదా, సరే రాజుగారు, ఎనీవేస్ ఒకటి ఇందాక చెప్పడం స్కిప్ అయ్యా. గ్లిమ్స్ చాలా బాగుంది and we are rooting for your comeback. అసలు ఇందులో క్వశ్చనే లేదు. మీరు కూడా చాలా ఓపెన్గా ఫెయిల్యూర్స్ గురించి చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి వన్ థింగ్ ఏంటంటే అన్కండిషనల్గా మీ కంబ్యాక్ గురించి మాట్లాడుతున్నారు. బట్ ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే 2025లో మీరు కొంచెం పాస్ చేశారు ప్రొడక్షన్ కూడా, ఏంటి మిస్టేక్స్ జరుగుతున్నాయని చెప్పి పాస్ చేశారు. ఇండస్ట్రీలో కూడా అందరికీ చెప్పే మాట, అందరికీ తెలియని మాట ఏం కదా, రాజుగారి పని అయిపోయిందని చెప్పి అంటున్నారు. బట్ 2026లో మీ కంబ్యాక్ ఎలా ఉండబోతుంది?
అక్కడ ఉందిగా, అదే చెప్పాను కదా నేను. మీరు అడిగిన దానికే ఇప్పుడు వేరే లేదో అంటారు, ఏది నాకు అవసరం లేదు, అక్కడే ఉంది. అది విజయ్ కోసం రాసుకున్న డైలాగ్నే నాకు చూపించిండ్రు అని చెప్పారు. రైట్ టైంలో నా కోసం రాసినట్టుంది ఆ డైలాగ్ అని. ఏదైనా ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్స్ని మేము welcome చేసేవాళ్ళం. 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఉన్నప్పుడు ఇక్కడ నిలబడాలి అంటే మేము సక్సెస్ డెలివరీ చేయాలి. మా పని ఏంటి, మంచి డైరెక్టర్ చెప్పిన కథ మాకు మా జడ్జిమెంట్తో సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సిన అరేంజ్ చేసి ప్రేక్షకుల దగ్గరికి సినిమా తీసుకెళ్ళడం మా డ్యూటీ. అలాగే 58 ఫిలిమ్స్ కంప్లీట్ చేసాం. 100 ఫిలిమ్స్ తొందరలోనే ఆ నంబర్ కూడా ఇక్కడే చూస్తాము. 100 ఫిలిమ్స్ కంప్లీట్ చేసి ఇందులో కూడా ఆ 70% సక్సెస్ పర్సంటేజ్ ఎలా మెయింటైన్ చేయాలని వర్క్ చేస్తాం.
రాజుగారు, రాజుగారు, ఇందాక ట్రెండ్ ఫాలో అవ్వాలి మేము కూడా అని అన్నారు కదా, అంటే ట్రెండ్ ఫాలో అయినప్పుడు ఆయన స్టోరీ చెప్పినప్పుడు మీరు ఎలా, అంటే మీకు మీరు ఎలా అప్గ్రేడ్ అవుతున్నారు, అప్డేట్ అవుతున్నారు స్టోరీలు, మీరు ఎట్లా ఆయనకంటే ఈ స్టోరీలో ఇట్లాంటి కరెక్షన్స్ ఉండాలని ఎట్లా చెప్పగలుగుతారు?
thank you. అది ఇప్పుడు మీకు సినిమా రిలీజ్ రోజు అర్థమవుతుంది. నేను ఎప్పుడు చెప్తే అది అర్థం కాదు. సో సినిమా రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే.
Yeah, okay, thank you so Thank you media.
Thank you very much. ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ thank you very much.
Thank you, thank you so much. Rowdy Janardhana glimpse ని ఎంజాయ్ చేయండి అప్పటి వరకు.